ఒకసారి అనుకోని సంఘటన జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటో తెలిస్తే మీరు కూడా సూపర్ అంటారు. jr ntr అంటే ఏంటో ఈ ఒక్క విషయంతో తెలిసిపోతుంది. ఆ మధ్య నలుగురు కుర్రాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలో ఉండేవాళ్ళు. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్కి వీరాభిమానులు. ఎలాగైనా తన అభిమాన నటుణ్ణి చూడాలని, ఒక ఫోటో దిగాలని హైదరాబాద్ వచ్చారు. సరాసరి హైదరాబాద్లో jr ntr ఇంటికి వెళ్ళారు. మార్నింగ్ అయితే ntr షూటింగ్కి వెళ్తాడు అని అనుకున్నారు. అప్పటికే ntr ఫిలిం సిటీలో షూటింగ్కి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన వాళ్లకు చాలా నిరాశ ఎదురైంది. అయితే వాచ్మెన్ సలహా మేరకు ఫిలిం సిటీకి వెళ్ళారు. అక్కడ కూడా ntr బిజీ వల్ల కలవలేదు. మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తాడని మళ్ళీ ఇంటికి వచ్చారు. అయితే ఆ రోజు షూటింగ్లో లేట్ అవ్వడం వల్ల మధ్యాహ్నం రావాల్సిన ntr నైట్కి ఇంటికి వచ్చారు. అయితే ఆ రోజు షూటింగ్లో లేట్ అవ్వడం వల్ల మధ్యాహ్నం రావాల్సిన ntr నైట్కి ఇంటికి వచ్చారు. అయితే నైట్ వరకు ntr కోసం అలా వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్కి ఎలా తెలిసిందో తన అభిమానులు తన ఇంటి ముందు ఫోటో దిగడానికి, తనని కలుసుకోవడానికి మార్నింగ్ నుండి ఇక్కడే వెయిట్ చేస్తున్నారని తెలుసుకున్నారు. అయితే ntr వాళ్ళని వెంటనే ఇంట్లోకి పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి తనతో ఫోటో దిగి సరదాగా మాట్లాడాడు. ఇదంతా చూసిన అభిమానులు చాలా సంతోషంతో ఫీల్ అయ్యారు. ntr ఇలా చేయడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇదండి ntr గొప్పతనం.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.